కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం.
ఆయన అన్నింటికంటే ముందుగా,
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
ఉన్నవాడు. ఆయనే సమస్తము.
చూడండి, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు ఎవరో? యేసుక్రీస్తు వారు. సృష్టి పుట్టక ముందే ఉన్నవాడు. సృష్టి పుట్టాక కదండి. ఎవడు సృష్టి పుట్టి ఎన్ని వందల కోట్ల సంవత్సరాలు ఒకడు అంటాడు 1300 కోట్ల సంవత్సరాలు అన్నాడు, మరొకటి అంటాడు 1500 కోట్ల సంవత్సరాలు అన్నాడు, ఇంకొక శాస్త్రవేత్త అన్నాడు 1800 కోట్ల సంవత్సరాలు అన్నాడు. సృష్టి పుట్టి 1800 కోట్ల సంవత్సరాలు అనుకుంటే ఇప్పుడు యేసుక్రీస్తు ఎప్పటి నుంచి ఉన్నవాడట? ఆయన అన్నిటికంటే ముందు ఉన్నవాడు.
మహనీయులకు మార్గదర్శి క్రీస్తే, మానవులందరి మధ్యవర్తి క్రీస్తే. లోకమంతా ఆయన వెంటే వెళ్ళుచున్నది, లోకమంత శకపురుషుడని ఒప్పుకున్నది. ఈ దేశంలో క్రైస్తవులను మీరు తగిలేస్తారా? అయితే కాలానికి తేదీ క్రీస్తని మానేస్తారా? పంజాబు, సింధు, గుజరాతు, మరాఠా, ద్రావిడ, ఉత్కల, వంగ, వింధ్య, హిమాచల, యమునా, గంగ, అందరిది ఈ గంగ, అందరిది ఈ నేలే. ఈ దేశం ఒకరిది కాదు, దేవుడు చేసిన నేలే. ప్రతి మనిషికి దేవుడు ఒకడు.